శ్రీ అస్ట్రాలజీ ఈరోజు తులారాశి వారికి గోచర రీతిగా శుభ అశుభ ఫలితాలు పూర్తిగా వివరిస్తున్నాను. ఈరోజు శుభదినం, సూర్య ఉదయమే శనివారం. ఈ చక్కటి శనివారానికి సంపూర్ణ బలాన్ని ఇవ్వడానికి మీరే మద్దతుగా తల్లిదండ్రుల సహకారం, కుటుంబ సభ్యుల యొక్క సూచనలు ఈరోజు చాలా ప్రత్యేకంగా పాటించండి. ఎందుకంటే చాలా వరకు డబ్బులు ఖర్చు అవ్వడం, దానివల్ల మనకు ఆర్థికంగా రేపు రాబోయే రోజుల్లో మనకు అవసరాన్ని బట్టి మనం ఖర్చు చేయాలి. ఈరోజు శుక్ర నక్షత్రంగా ఉండడం వల్ల, లాభస్థానంలోనే శుక్రుడు ఉండడం వల్ల విపరీతమైన డబ్బు ధన సంపాదన విషయాల్లో మార్పులు కనబడబోతుంది. అందువల్ల మనం ఎవరికైనా ఇవ్వాల్సిన వారికి ఇవ్వాల్సి వస్తుంది. అలాగే మనం తీసుకోవలసిన చోట తీసుకోగలుగుతాం. ఈరోజు సంపద యోగా జరిగే అవకాశం ఉంటుంది. అలాగే సంగీతము, విందు వినోద కార్యక్రమాల్లో ఈరోజు చురుకుదనంగా ఉంటారు. మనసుని వీలైనంత వరకు ప్రశాంతతగా పెట్టుకోవడానికి ఈరోజు అంతా కూడా ఎక్కువగా ప్రయత్నిస్తుంటారు. ఎందుకంటే ఈరోజు మనకు ఒక ఆనందకరమైన సన్నివేశమైన రోజు. అలాగే చంద్రుడు ఎప్పుడైనా కానీ అక్కడ 11వ స్థానం సూర్యస్థానంలోకి వచ్చినప్పుడు మనం కోరుకున్న వ్యక్తులతో ప్రయాణం చేయడానికి ఆత్మబలం అనేది రెట్టింపు సంఖ్యలో ఉంటుంది. వాళ్ళ ఆనందానికి మనం ఎన్నలేనగా ఎక్కువగా ఖర్చు పెట్టడానికి కూడా అడుగులు వేసే అవకాశం కూడా ఈరోజు ఉంటుంది. అందువల్ల ఎప్పుడైనా కానీ మనం ప్రతిరోజు మనం కష్టపడుతూ చాలా వరకు ఆనందకరమైన సన్నివేశాలకే చాలా దూరంగా ఉంటాం. కానీ గ్రహాల రీతిగా కానీ నక్షత్ర రీతిగా కానీ మనకు ఒకరోజు అనేది వాళ్ళు మనకు ఇచ్చే అవకాశం అది. అందువల్ల ఈరోజు మీరు, ఎందుకంటే క్షీణచంద్రుడుగా ఉన్నారు, అందువల్ల చాలా క్లిష్టమైన పరిస్థితులు ఏదైనా ఉంటే తప్ప మిగతా విషయాలన్నీ పక్కకు పెట్టి ప్రశాంతంగా ఉండండి. కుటుంబంతో సంతోషంగా ఎక్కువ సమయం గడపడానికి ప్రయత్నిస్తుండండి. అలాగే వాళ్ళకు కావలసిన ఏదైనా కోరికలని నెరవేర్చేలాగా ప్రయత్నిస్తూ ఉండండి. అలాగే ఈరోజు కొత్త వస్తువులు కొనుక్కునే అవకాశాలు ఉంటాయి. కొత్తగా ఇంటి నిర్మాణం విషయాల్లో కానీ సంపదకు ఎదురు చూస్తున్న వారు ఖచ్చితంగా వస్తుంది. కొత్త ఇల్లు కొనుక్కోవాలని మనసులో చిరు కోరిక నెరవేర్చడానికి ఈరోజు ప్రయత్నాలు మొదలెట్టాలి. అందువల్ల ప్రత్యేకమైన మాలయపక్షాల అమావాస్య సమీపాన వస్తున్నది. అందువల్ల చంద్రబలం చాలా ప్రశాంతంగా డల్లుగా, అంటే పెద్దగా బలం లేని చంద్రుడికి మనం బలాన్ని ఇవ్వాల్సిన అవసరం ఉంటుంది ఈరోజు. అంటే ఎందుకంటే ఏదో మౌనంగా కొంతమంది చాలా మానసికంగా ఏదో పోగొట్టుకున్నట్లు ఉంటారు కొద్దిమంది. వాళ్ళని మనం ప్రోత్సహించి వాళ్ళని కూడా ఒక స్థాయికి తీసుకుని వచ్చేలాగా ప్రయత్నించండి ఈరోజు. అలాగే ఈరోజు బంగారం పేరుకుపోతుంది. మీరు అవసరాలు తీరుస్తారు. ఆదాయంలో సంక్షోభం తగ్గుతాయి. ఆలోచనల్లో గందరగోళంగా ఉంటుంది. కళాత్మక పనులపై ఆసక్తి ఉంటుంది. వ్యాపార రంగంలో కొన్ని విభిన్న పరిస్థితులు ఉంటాయి. ఈరోజు క్రీడా విషయాల్లో మీకు ఓర్పు అవసరం. ఈరోజు ధైర్యం నిండిన రోజు, అంటే ధైర్యంతో కలిగిన రోజు అనేది ఒకటి ఉంటుంది. అలాంటి రోజే ఈరోజు. ప్రత్యేకంగా కొత్త సంభాషణల అనుభవం వెలువడవుతుంది. ఇల్లు మారడం వచ్చే ఆలోచనలు తలెత్తుతాయి. బంధువుల ద్వారా సంతోషకరమైన పరిస్థితులు ఎదురవుతాయి ఉంటాయి. అశాంతికరమైన ఆలోచన వల్ల గందరగోళం తలెత్తుతుంది. ప్రభుత్వానికి సంబంధించిన పనుల్లో ఆలస్య పరిస్థితులు తొలగిపోతాయి. కొంతమందితో ఊహించిన సమావేశం ఈరోజు ప్రత్యేకంగా ఉంటాయి. ఆలోచన సుష్టత ఉంటుంది. ఈరోజు కూడా భక్తితో నిండిన రోజుగా కూడా మనం పెట్టుకోవాలి. ఎందుకంటే శనివారం మనకు లక్ష్మీదేవి అనుగ్రహం, శ్రీ లక్ష్మీ నరసింహస్వామిని దైవ దర్శనం చేసుకోవడం మంచిదే కదా. శుక్ర నక్షత్రం రోజు స్వామివారి ఆశీస్సులు మీకు సంపూర్ణంగా కలగడానికి మీరు కూడా ప్రయత్నించాలి. అలాగే రాజకీయ రంగంలో వ్యవహారంలో విషయాలలో గందరగోళం ఏర్పడే అవకాశం ఉంటుంది. కళలకు సంబంధించిన విషయాల్లో, కళాకారులకి విషయాల్లో కూడా చాలా సానుకూలంగా ఉంటుంది. చిరు వ్యాపారస్తులకి చాలా అభివృద్ధిగా ఈరోజు ఎదుటివారి సహాయ సహకారం ద్వారా వాళ్ళ వ్యాపారాన్ని అభివృద్ధి పరచుకోవడానికి చాలా ప్రత్యేకమైన రోజుగా చెప్పుకోవచ్చు. మీ తోబుట్టువులు ఆలోచనలు మీకు చాలా మానసిక ఒత్తిడి ఇవ్వడానికి అవకాశం ఉంటుంది. అలాగే ప్రతిభతో కూడబెట్టిన విషయాలలో విజయం పొందుతారు. అడ్డంకులు అధిగమించే ఈ విషయాలలో ఈరోజు ముందంజనలో ఉంటారు. మనసు కొత్త దృక్పథంగా ఏర్పడే అవకాశాలు ఉంటాయని చెప్పబడుతూ ఉంటుంది. అందువల్ల తులారాశి వారికి శుభగ్రహాల్లో కొద్దిగా బలం తగ్గినా, ఎన్ని ఒడిదుడుకులు వచ్చినా ఈరోజు నక్షత్రము చంద్ర బలాన్ని బట్టి చూస్తే చాలా బలంగానే మీరు నిర్ణయాలు తీసుకునే అవకాశం ఉంటుంది. కుటుంబంలో సహకారం మెరుగుపడుతుంది. లావాదేవీలు పెరుగుతాయి. కొత్త స్నేహితులు పరిచయం అవుతారు. పాత సమస్యలు అదుపులోకి వస్తాయి. మార్కెట్ పరిస్థితులు అనుగుణంగా వ్యవహరించండి. మీరు మీ పనులు త్వరగా పూర్తి చేసే సంభాషణ నుండి ప్రయోజనాలు పొందగలుగుతారు. తులారాశి వారికి సంపూర్ణంగా ఈరోజు చాలా కష్టాలు, మానసిక ఒత్తిళ్ళు, విరోధాలు, శత్రువులపైన విషయాలలో ఎక్కడ కానీ మీరు అడుగులు వేయకండి. ప్రశాంతతగా ఉండండి. మంచి విజయాన్ని మనం రాబోయే రోజుల్లో చూడబోతున్నాం.